ఓం నమః శివాయ. శివనామస్మరణ చేస్తే ఐశ్వర్యం, ఆనందం ఈ రెండు మాత్రమే కాకుండా ఆరోగ్యం కూడా లభిస్తుంది అని తెలియజేస్తుంది శివపురాణం. ఈశ్వరుడు బోళాశంకరుడు. ఈశ్వరుడి ప్రీతి కోరి బిల్వం మొక్క నాటిన, భస్మం ఉండ ఇతరులకు బహుమానంగా అందించిన, భస్మాన్ని మనం అలదుకున్న, రుద్రాక్ష మాలికగా మెడలో ధరించిన, రుద్రాక్ష మాలికను రుద్రాక్షల ధారణ పట్ల మక్కువ గల వారికి బహుమానంగా అందించిన, శివాలయంలో నందీశ్వరుడి సన్నిధానంలో దీపం వెలిగించి నమస్కరించిన, శివుడికే ప్రీతికరంగా కాసింత నీరు సమర్పించిన పరమేశ్వర అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. జ్యేష్ఠమాసం కృష్ణపక్షం మొక్కల పెంపకానికి నీటి విలువలను తెలుసుకుని నీటి లభించేటటువంటి లభ్యత గల ప్రాంతాల పరిరక్షణ చర్యలు చేపట్టే నిమిత్తమై మనం పాటించేటటువంటి విధి విధానాలు అనుసరించవలసిన కాలం అని కూడా ప్రత్యేకంగా శాస్త్రం తెలియజేస్తుంది. జ్యేష్ఠేంద్ర పురుహూతశ్చ శక్రశతమఖస్తథ. ఈ జ్యేష్ఠ నక్షత్రానికి ఇంద్రుడు ఆధిపత్యం. ఇంద్రుడి అధీనంలో ఉండేవే వర్షాలు అందించేటటువంటి మేఘములు. ఒకానొక కాలంలో భాగవత కథనాలను మనం పరిశీలించినట్లయితే నందుడు, ఇతర గోగోప బాలికలు, గోపాలకులు అంతా కూడా ఇంద్రుడిని పూజించాలి, ఇంద్రయాగం చేయాలి, మీరు అనుమతించవలసింది అంటూ కృష్ణుడిని అడిగారు. నందుడు గోలోకాన్ని పరిపాలించేటటువంటి చక్రవర్తితో సమానమైన యోగ్యత గల అధిపతి కృష్ణుడిని అడిగాడా? ఆ కృష్ణుడు ఇంద్రుడిని పూజించే అవసరం లేదు, కొండలు పూజించండి అని చెప్పాడా? గోవర్ధన పర్వతాన్ని పూజించండి అని చెప్పాడా? ఇందులో ఉండే అంతరార్థం ఏమిటి అంటే, ఎక్కడ కొండలు ఉంటాయో అక్కడ వర్షాలు కురుస్తాయి, ఎక్కడ నీటి వసతి ఉంటుందో ఆ నీటి వసతులను మనం కాపాడుకోవాలి. కాళీయుడిని పంపించి వేసి ఆ మడుగును కాపాడినా విపరీతంగా కురిసే వర్షాల బారి నుంచి గోగోప బాలకులను గోవర్ధన పర్వతాన్ని చిటికిన వేలిపైన ఇలా ఎత్తిపట్టి కాపాడినా కృష్ణ పరమాత్ముడు భాగవత కథల ద్వారా మనకు అందించేటటువంటి సందేశం ఒక్కటే, ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ఇంద్రునికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి ఈ జ్యేష్ఠ మాసంలో కొండలు పూజించాలి, అలాగే నీటి చలమలను కాపాడుకోవాలి. మరీ ముఖ్యంగా మేఘములను అందించేటటువంటి ఆ దైవాన్ని విష్ణువును మనసులో నిలుపుకొని స్తోత్రం చెయ్యాలి, భాగవతాన్ని స్మరించాలి అంటారు ప్రాచీనులు. సంప్రదాయ వైజ్ఞానిక ధారలలో విశేషంగా సోమవారం నాడు శివారాధన చేస్తే శివానుగ్రహం లభిస్తుంది. విష్ణువును స్మరిస్తే విష్ణువు యొక్క అనుకూలత కూడా లభిస్తుంది. ఇరువురిని స్మరించే అంతరార్థం ఏమిటి అంటే విష్ణు పాదోద్భవీం గంగాం. జ్యేష్ఠమాసంలో దశమి తిథి నాడు ఆ విష్ణువు యొక్క పాదం బొటనవేలి చివరి నుంచి గంగాదేవి అలా ఉద్భవించినట్లుగా పురాణ కథనం. ప్రవహించే ఆ నది దక్షాధ్వర సమయంలో దక్ష ప్రజాపతి యజ్ఞాన్ని విధ్వంసం చేసేటటువంటి కాలంలో పరమేశ్వరుడు గంగను తీసి శిరస్సును ధరించిన కాలం అది. ఈ జ్యేష్ఠమాసం గంగావతరణం, దశపాపహర దశమి, నీటిని పూజించాలి. ఈ జ్యేష్ఠమాసం శ్రీకృష్ణ పరమాత్ముడు గోవర్ధన పర్వతాన్ని పూజించండి అని బోధించిన కాలం, కొండలను పూజించాలి. శాస్త్రీయంగా మనం ఆలోచన చేసినట్లయితే మన పూజలు, పండుగలు, వ్రతాలు అన్నీ కూడా ప్రకృతిని, పర్యావరణాన్ని పూజించండి అనే బోధిస్తూ ఉంటాయి. శ్రీమన్నారాయణమూర్తి ధరించిన ఇరవై ఒక్క అవతారాలలో ప్రత్యేకంగా దశ అవతారాలలో ఏ అవతారంలో కూడా లేని విధంగా సాక్షాత్తు కృష్ణ అవతార సమయంలో పెరుగన్నమును అలా చేతిలో వేసి స్వీకరించిన కాలం, భుజించిన కాలం, ప్రసాదాన్ని పరమాద్భుతంగా స్వీకరించిన కాలం ఈ జ్యేష్ఠ మాసం. కనుక ఈ మాసంలో పెరుగన్నమును అవసరంలో ఉండేటటువంటి వారికి ఆహారంగా అలా దాన రూపంలో అందిస్తే కూడా సమస్త దోషాలు తొలగిపోతాయి అని కూడా శాస్త్ర విజ్ఞానం ఇలా తెలియజేస్తుంది. జ్యేష్ఠమాసం ఒక ప్రత్యేకం, సోమవారం రెండవ ప్రత్యేకం. ఈ రెండు ప్రత్యేకతలను స్మరించుకొని గంగను పూజించే విధంగా శివారాధన చేద్దాం. శివాలయంలో ప్రత్యేకంగా మొక్కలను నాటే ప్రయత్నం చేద్దాం. అలాగే ప్రదోష సమయంలో విష్ణు అనుగ్రహం కోరి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేద్దాం. నీటి చలమలను కాపాడుకుందాం, కొండలను పూజిద్దాం, భాగవత గ్రంథాన్ని పూజించే ప్రయత్నం చేద్దాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.